హాయ్ ఎవ్రీవన్, నేను మీకు ఈరోజు మన బామ్మల కాలం నాటి వంటకం సకినాలని ఎలా తయారు చేసుకోవాలో క్రిస్పీగా చూపిస్తాను. దీనికోసం మనం ముందుగా బియ్య పిండిని జల్లెడ పట్టుకోవాలి. అందులోనే మనకి కావాల్సినంత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ అనేది బాగుండదు, సో చూసి మనం వేసుకోవాలి. అందులోనే మనము జీలకర్రని వేసుకోవాలి. దీంట్లోనే మనం కారం కోసం పచ్చిమిరపకాయలు ప్లస్ ఉప్పు కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుంటాము. ఉప్పు అనేది మనం తర్వాత ఎక్కడ వాడము, సో ఇక్కడ పచ్చికాయలలోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. అందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడితే sakinalu టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తాయి. ఈ మనం sakinalu కరకరలాడాలి అంటే బటర్ వేసుకో బటర్ వేసుకోవడం మాత్రం ఆప్షనల్, మన ఇష్టం అది. ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా పిసుక్కోవాలి పిండిని. బాగా కలుపుకున్నాక అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా లాగా కలిపి పెట్టుకోవాలి. మనం పిండిని ఎంత బాగా పిసుక్కుంటే sakinalu అనేవి అంత మంచిగా tasty వస్తాయి. ఈ సకినాలలో మనము కారం కోసం పచ్చిమిర్చి పేస్ట్ వాడాం కదా, దాని ప్లేస్లో మనం కారపొడి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు బాగా పిసికిన పిండిని మనం ఇలా సకినాలలాగా అల్లుకోవాలి. ఇవే సకినాలను కొంతమంది బియ్యాన్ని నానబెట్టి వాటిని కొద్దిసేపు ఆరబెట్టుకొని దాన్ని పిండి గిన్నెలో పట్టించి ఆ పిండితో మనం sakinalu చేసుకుంటారు. నేను ఆ టైప్ ఆఫ్ sakinalu ప్రాసెస్ కూడా నేను వీడియో చేసి మీకు మన ఛానల్లో పెట్టాను. ఒకవేళ ఎవరైనా చూసేయకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ మీకు ఎలాంటి టైప్ ఆఫ్ sakinalu, పొడి పిండి సకినాలా లేకపోతే తడి పిండి sakinalu ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇలా అల్లుకున్న సకినాలని మనం వేడివేడి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే మన కరకరలాడే sakinalu రెడీ అయిపోతాయి.
ఇలాంటి మంచి మంచి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.